Hi friends, welcome back to our channel. Lining బ్లౌజ్ని ఎలా కట్ చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ప్రీవియస్ వీడియోలో బ్లౌజ్ కటింగ్ పెట్టాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఈ శారీలో బ్లౌజ్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని ఫోల్డ్ చేశాను. సో హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వచ్చింది, దాన్ని ఫోల్డ్ చేసి ఫస్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేద్దాం. చూడండి, ఈ విధంగా ప్లేస్ చేయండి హ్యాండ్స్ లైనింగ్ బ్లౌజ్ మీద వచ్చేసి. సో ఫుల్గా సరిపోవట్లేదు, ఒక సైడు మిగిలిపోయింది కొంచెం, చూసారా? ఒక సైడ్ సరిపోవట్లేదు, దానికి జాయింట్స్ పడతాయి. సో అంతవరకు కట్ చేసేద్దాం. నెక్స్ట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు జాయింట్స్ వేయాలి. నేను శారీలో నుంచి బ్లౌజ్ పీస్ని ముందే కట్ చేయలేదు, ఎందుకంటే ఏమన్నా కొంచెం కొద్ది గొప్ప ఎక్స్ట్రా పడితే కట్ చేయొచ్చని అలాగే ఉంచాను. అలాగే ఉంచి కట్ చేస్తున్నాను. మనం లైనింగ్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు డిజైన్ బట్టి కూడా ఉంటుంది. సో మనం డిజైన్ బట్టి కట్ చేసుకోవాలి. కొన్నిటికి వేరేలా ఉంటుంది, కొన్నిటికి వచ్చేసి పిక్చర్స్ వస్తాయి. అవి ఏంటంటే ఒకేలా ఉంటాయి, అవి కట్ చేయడానికి కుదరదు. మనం వాటిని అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి వచ్చేసి డిజైన్ మొత్తం ఒకేలా ఉంది కాబట్టి మనం మన ఇష్టం వచ్చినట్లు ఎటు వీలుగా ఉంటే అటు కట్ చేసుకోవడమే. నేను ఇప్పుడు హ్యాండ్స్ తీసాను. నెక్స్ట్ వచ్చేసి వేరే హారిజెంటల్గా ఫోల్డ్ చేసా చూడండి. సో ఇప్పుడు ముందు బ్యాక్ పార్ట్ పెట్టా, నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇది కూడా మనం కట్ చేయడం క్రాస్గానే కట్ చేయాలి. లైనింగ్ బ్లౌజ్ మీద కూడా పెట్టి క్రాస్గానే పెట్టి కట్ చేయాలి, లేదంటే తేడా వచ్చేస్తుంది బ్లౌజు. సో చూసి కొంచెం ఖర్చు మందం ఉంచి కట్ చేయండి. క్లాత్ అవైలబిలిటీని బట్టి వీలుని బట్టి మనం ప్లేస్ చేసి కట్ చేసుకోవడమే. ఆల్రెడీ హ్యాండ్స్ కట్ చేసా కాబట్టి front part back part only shape బెల్టేనండి cut చేసేది. మనం కట్ చేయంగా కూడా ఇంకా క్లాత్ మిగులుతుంది చూసారా. వాటిని వచ్చేసి హుక్స్ పట్టి కాజాల పట్టికి యూజ్ చేస్తాను. 40 అబోవ్ సైజ్ అయితే అసలు ఇది సరిపోదు, ఖచ్చితంగా జాయింట్లు పడతాయి. Thanks for watching friends. Please subscribe my channel.